హాయ్ అండి, welcome back to my YouTube channel Vizag అబ్బాయి రాజమండ్రి అమ్మాయి. జాయింట్ బిర్యానీ ఎలక్ట్రిక్ కుక్కర్లో ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా చికెన్ని క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత చికెన్కి ఇలాగా ఘాట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం మ్యారినేట్ చేసుకున్నప్పుడు చికెన్కి మసాలా అనేది బాగా పడుతుంది కాబట్టి. బ్యాచిలర్స్ అందరూ ఇప్పుడు ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ యూజ్ చేస్తున్నారు కాబట్టి ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది బిర్యానీ అనేది. వీడియోలో చూపించినట్టు విధంగా ప్రతి పీసెస్కి ఇలాగే ఘాట్లు పెట్టుకోవాలి, ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడు మ్యారినేట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నెయ్యి, కారం, ginger garlic paste, home made garam masala, పసుపు, ఉప్పు, చికెన్ మసాలా. ఇప్పుడు మ్యారినేట్ చేసుకునే విధానం: కొద్దిగా నెయ్యి, కొద్దిగా కారం, జింజర్ గార్లిక్ పేస్ట్, కొద్దిగా ఉప్పు రుచికి సరిపడా, చిటికెడు పసుపు, హోమ్ మేడ్ గరం మసాలా, కొద్దిగా చికెన్ మసాలా. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా నిమ్మకాయ. ఇప్పుడు బిర్యానీ రెడీ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు వీడియోలో చూపించినటువంటి అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మీరు రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగానే 4 కప్పుల బియ్యాన్ని నానబెట్టుకున్నాను. తర్వాత బిర్యానీ చేసుకునే విధానం చూద్దాము. కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి, ఈ రెండు కొంచెం బాగా హీట్ అయ్యే వరకు ఉంచాలి. హీట్ అయిన తర్వాత ఇందాక వీడియోలో చూపించినటువంటి బిర్యానీ మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను కుకింగ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎలక్ట్రిక్ రైస్ కుక్కరే యూజ్ చేస్తున్నానండి, ఎందుకంటే బ్యాచిలర్స్కి కూడా బాగా ఉపయోగపడుతుందని. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత 2 table spoon ginger garlic paste వేసుకొని బాగా కలుపుకోండి. పచ్చివాసన పోయేంత వరకు. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా ఉల్లిపాయకి మసాలా అనేది పడుతుంది. బాగా వేయించుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత బిర్యానీ మసాలా యాడ్ చేసుకోండి. బిర్యానీ మసాలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఈ బిర్యానీ మసాలా కూడా బాగా మిక్స్ అయిన తర్వాత హోమ్ మేడ్ గరం మసాలా వేసుకొని కలుపుకోండి. ఇవన్నీ కూడా బాగా వేగేంత వరకు వేపుకుంటూ ఉండండి.
ఇవన్నీ వేగిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. కొత్తిమీర కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు. తర్వాత మనం ఇందాక మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ పీసెస్ ఒకదాని తర్వాత ఒకటి దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ ఉల్లిపాయ, ఆ మసాలా అవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేంత వరకు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనకి మాడుతుంది అని అనిపిస్తే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి మధ్యలో, మరేం పర్వాలేదు. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా వేపుకోండి, మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి ఇలా వాటర్ అనేది పైకి తేలుతూ ఉండాలి. పైకి తేలిన తర్వాత ఒకసారి బాగా మళ్ళీ మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను 4 కప్పులు రైస్కి 8 కప్పులు వాటర్ పోసానండి. వాటర్ పోసేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని 20 మినిట్స్ చూడాలి. 20 మినిట్స్ అయిన తర్వాత మన బిర్యానీ రెడీ. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ముక్క అయితే చాలా బాగా కుక్ అయిందండి. ఫ్లేవర్, నెయ్యి ఫ్లేవర్ బాగా వస్తుంది. తర్వాత ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసి పెట్టుకోవాలి. చూడండి ముక్క ఎంత బాగా సాఫ్ట్గా కుక్ అయిందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Vizag అబ్బాయి రాజమండ్రి అమ్మాయి. Follow for.